హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Yadavalli Vari Vanta. Only cooking వీడియోసే కాకుండా వ్లాగ్స్ కూడా అయితే ఇంకా బాగుంటుంది అని అనుకున్నాను. ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. సో నేను కూడా అందుకని ఇన్నాళ్ళు వెయిట్ చేసి ఏదైనా ఒక గాడ్ రిలేటెడ్ థింగ్ దొరికితే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. అండ్ ఈ రోజు మా ఊరి తిరునాల, ఇదే కరెక్ట్ టైం అని అనుకున్నాను. So my first vlog is మా ఊరి తిరునాల. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మరి మా ఊరి తిరునాళ్ళని చూస్తారా మీరు కూడా?
మా ఊరి పేరు గుల్లపల్లి. నూకలమ్మవారు మా గ్రామ దేవత. ఈరోజు అమ్మవారి తిరునాళ్ళు అనమాట. అక్కడ కనిపించే గుడి అంటే వెనకమాల ఉన్నది నూకలమ్మవారి గుడి. అండ్ ఇక్కడ కనిపించే ముందున్న గుడి మాత్రం రాముల వారిది. ఇంకా లోపలికి వెళ్తే అక్కడ స్టార్టింగే మనకి నాగదేవత ఉంటారు. సో అక్కడ దర్శించుకుని ఇంకా లోపలికి అడుగు పెడతామే. చూస్తుంటే చాలామంది ఉన్నారు. అసలు దర్శనం అవుతుందో లేదో త్వరగా డౌట్గానే ఉంది. అండ్ మేము లోపలికి వెళ్ళి చూసేసరికి ఓ పెద్ద లైన్ ఉంది అసలు. ఇంకా చాలాసేపు అవుతుంది ఏమో, కొంచెం ఫాస్ట్గా వచ్చి ఉంటే బాగుండు అనిపించింది. ఫైనల్గా అక్కడ పూజారి గారు వచ్చి కొంచెం త్వరగా చేయమనేసరికి ఇంకా మాకు కూడా కొంచెం ఎర్లీగా దర్శనం అయితే అయింది. అండ్ ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, ఈమె మెయిన్ అమ్మవారు అనమాట. ఎందుకంటే మా చిన్నప్పుడు చిన్న గుడి ఉండేది, ఆ గుడిలో అమ్మవారు ఉండేవాళ్ళు. తర్వాత ఒక పెద్ద గుడిగా కట్టేటప్పుడు అమ్మవారి ప్రతిరూపాన్నే గర్భగుడిలో ప్రతిష్ఠించారనమాట. అమ్మవారిని దర్శించుకునే ముందు ఈ అమ్మవారిని దర్శించుకుని తర్వాత పోతురాజు స్వామిని కూడా దర్శించుకున్న తర్వాతే మనం గర్భగుడిలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తాము. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళల్లో ఎలాగలా దూరి నేను కూడా దండం పెట్టుకుని కొబ్బరికాయ అయితే సక్సెస్ఫుల్గా కొట్టేశాను నేను. అండ్ అందరు తోస్తూ ఉన్నారు, అసలు గ్యాప్ కూడా లేదు. తిరునాలంటే ఇంతే కదా అని అనుకుని ఇంకా నేనైతే అలానే వాళ్ళలానే చేస్తూ ఇక కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకుని చక్కగా వచ్చేసాను. ఇంకా అమ్మవారిని చూద్దాము అని. అసలు అమ్మవారి అలంకరణ ఎలా ఉంటుందో చూడాలని చాలా ఆసక్తిగా ఉందన్నమాట నాకు. సో గబగబా కొబ్బరికాయలు కొట్టేసుకుని ఇంకా నేను నా ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోయాము. అక్కడ కూడా చాలా పెద్ద క్యూ ఉంది అనమాట. నేనే లేట్గా వచ్చాను అనుకుంటే, అంటే మేమే లేట్గా వచ్చాము అనుకుంటే అక్కడ చూస్తే నాకంటే లేట్గా చాలామంది వచ్చారనిపించింది. ఎలాగలా అమ్మవారిని అయితే చూడాలి అనని చాలా కష్టపడి అయితే వెళ్ళాము. చాలాసేపు నుంచుని కూడా అక్కడ చూస్తే అమ్మవారు అమ్మవారిని అసలు ఎంత బాగా అలంకరించారంటే చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. అసలు చాలా బాగా అలంకరించారు. నేను చిన్నప్పటి నుండి వెళ్తూ ఉన్నాను తిరునాళ్ళకి, కానీ అన్ని తిరునాళ్ళ కంటే ఈ తిరునాళ్ళలో మాత్రం చాలా బాగా అలంకరించారు అమ్మవారిని మాత్రం. అలా చూస్తూ ఉండిపోయాము అంతే షాక్లో. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది అమ్మవారి దగ్గర. ఇంకా అయినా చూడండి ఎంతమంది ఉన్నారు అసలు క్యూలో. ఫైనల్గా మనకి నచ్చింది ఏముంది, టెంపుల్ అంటేనే మనకి ప్రసాదం అనమాట. ఎక్కడో చక్కగా ఎత్తుక్కుని వచ్చి నించున్నాను నేను. నేనైతే ఫస్ట్ తీసుకొచ్చుకున్నాను, నాకు పెడతారు అనని ప్రసాదనం. పులిహోర పెడతారు అనుకుంటే నైద్యం పెట్టారు. అఫ్ కోర్స్ ఏదైనా ప్రసాదమే, సో అది తీసుకుని కామ్గా వచ్చేసా. బట్ ఇంట్లో చేసుకున్న పులిహోర కంటే టెంపుల్లో పులిహోర ఇంకా రుచిగా ఉంటుంది, అదేంటో తెలీదు మరి. సో ఫైనల్గా మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళి నేను పులిహోర తెచ్చుకుని తిన్నాను అనమాట.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇంకా నైట్ వైబ్స్ అయితే మాత్రం ఫుల్ ఉన్నాయి తిరునాళ్ళలో మాత్రం. ప్రభ అయితే చాలా పెద్ద ప్రభ కట్టారు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫ్రంట్ కాదండి, బ్యాక్. అండ్ మూన్ కూడా బాగున్నాడని నేనైతే తీశాను. అండ్ ఇక్కడ చూస్తేనేమో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారు. ఇక్కడ చూస్తే వామ్మో ఒక్కరు బ్యాచ్ అందరు ఇక్కడే ఉన్నారనిపిస్తుంది. ఎంతమంది వచ్చారు, అందరు అబ్బాయిలే అసలు ఆ వీడియోస్ తీస్తూ చూస్తూనే ఉన్నారు. వాళ్ళలో మా శశాంక్ ఒకడు, వాడు కూడా వెళ్ళి ముందు స్టేజ్ ముందు వెళ్ళి నుంచి చూస్తూ ఉన్నాడు. అసలు కళ్ళు కూడా ఆర్పట్ల వాళ్ళు చేసే డ్యాన్స్ని చూస్తూ ఉండిపోయాడు. వాడికి సిగ్గు అనిపించినట్లుంది, వచ్చి తెగ నవ్వుతున్నాడు. ఆయన తగ్గేదేలే అంటూ మళ్ళీ వెళ్ళాడు చూడ్డానికి. అని పిలిచినా కూడా ఆగలేదు అసలు. సర్లేండి అబ్బాయిలు కదా చూసుకుంటారు కదా అని వదిలేశారు. అండ్ మేమైతే ఆ కరువు ప్రాంతం నుండి బయటకు వచ్చేసాము. సో ప్రభ అయితే సూపర్ ఉంది అనమాట. ఇక్కడ ఇది ఒక ప్రభ అయితే మాకు 3 ప్రభలు కడతారనమాట. అది ఒక ప్రభ. అండ్ మిక్కీ మౌస్ కూడా ఉంది మా తిరునాళ్ళలో ఈసారి. అండ్ ఇది ఇంకొక ప్రభ అనమాట. ఇది దేవుడి దగ్గర అంటే గుడి ముందు కట్టిన ప్రభ అనమాట ఇది. అండ్ ఇంకో ప్రభ వచ్చేసి మా రైట్ సైడ్ ఉండిద్ది అక్కడ, అది ఇంకొక ప్రభ. అండ్ ఆపోజిట్ ఉన్న ప్రభలు రెండింటికి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. సో ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మంచి చాయిస్ అనమాట. ఇది నచ్చకపోతే అటు, అటు నచ్చకపోతే ఇటు అనని బాగా ఎంజాయ్ చేశారు మొత్తానికి. ఇంకా ఇవన్నీ మనకి సెట్ కావులే, ఎంతసేపు అని చూస్తూ ఉంటామని ఇంకా తిరునాళ్ళలో అసలు ఏమేమి ఉన్నాయో ఏమేమి కొనాలో చూడాలి అనని అమ్మ వాళ్ళంటే ఇంకా వెళ్ళాము. బట్ మధ్యలో నేనైతే మిస్ అయిపోయాను అనమాట, తప్పిపోయాను. ఎక్కడున్నారా అని ఎత్తుక్కుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తేనేమో వీళ్ళు సగం భయం వేసింది, ఎక్కడ తొక్కేస్తారా నన్ను, కాళ్ళు తొక్కేస్తారానని.
ఫైనల్గా ఎత్తుక్కున్నా, అదిగోండి అదిగోండి మా నాన్న దొరికేశారు నాకు. నేను తప్పిపోలే, వాళ్ళే తప్పిపోయారు. సో వాళ్ళని ఎత్తుక్కుని నేను పట్టుకున్నాను, దొరికేశారు మొత్తానికి. ఇంకా ఎటు తప్పిపోకుండా ఇంకా వాళ్ళ వెనక వాళ్ళే నడుస్తూ వెళ్ళాను అనమాట. సో అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎటు మేము చూసేసాము, శశాంక్ మాత్రం రాలేదు, అక్కడే ఉన్నాడు. అండ్ మేము ఇటు వచ్చేసాము ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో అని. అండ్ మామూలు చూసి నన్ను హాయ్ చెప్పింది అనమాట, మీకు కూడా హాయ్. అండ్ ఇక్కడ చూస్తే అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు వేస్తున్నారు డ్యాన్స్. ఇంకా ప్రభ విషయానికి వస్తే సూపర్ ఉంది ఇది కూడా. ఇంకెంతసేపు ఈ ప్రభ దగ్గరే ఉంటాం, ఇంకా షాప్స్ అసలు ఏమేమి ఉన్నాయి చూడాలి కదా. సో వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు. ఏ మాటకు ఆ మాట, ఈ ఇయర్ మాత్రం చాలామంది వచ్చారు. ఇక్కడ చూస్తే చాలా షాప్స్ అయితే ఉన్నాయి, పర్లా బాగానే ఉన్నాయి అన్నీ, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కానీ ఆల్మోస్ట్ అన్నీ బొమ్మల షాప్సే ఉన్నాయి తిరునాళ్ళలో. పిల్లలకి మాత్రం, చిన్నపిల్లలకి మంచి అవకాశం అన్నమాట. ఎన్ని బొమ్మలు కావాలంటే అన్ని బొమ్మలు కొనుక్కోవచ్చు. సో పేరెంట్స్ కూడా కొన్ని ఇవ్వడానికి కొంచెం ఛాన్స్ ఉందన్నమాట తిరునాళ్ళలో. తక్కువ కాస్ట్కి ఎక్కువ బొమ్మలు అనమాట. పిల్లలు హ్యాపీ, పేరెంట్స్ హ్యాపీ తిరునాళ్ళలో మాత్రం. సో ఆల్మోస్ట్ అన్ని బొమ్మల షాప్సే పెట్టేశారు. అండ్ ఇంట్లో అమ్మాయిలకి లైక్ ఆడవాళ్ళకి ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ తిరునాళ్ళలో అమ్ముతారనమాట, మనం కొనుక్కోవచ్చు. చాలానే షాప్స్ పెట్టారు ఇయర్ మాత్రం. వెళ్తున్న కొద్దీ ఇంకా ఉంటూనే ఉన్నాయి షాప్స్. అసలు మేమైతే ఒకటి ఫిక్స్ అయిపోయాం, ఎన్ని షాప్స్ ఉంటే అన్నీ లాస్ట్ వరకు వెళ్ళి చూసి రిటర్న్లో వచ్చేటప్పుడు కొనుక్కుందాము అని అనుకున్నాము. సో నేను అమ్ములు అలా వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట, ఎన్ని షాప్స్ ఉన్నాయి అన్ని చూడటానికి. ఇక్కడ చూస్తే చాలా బాగున్నాయి అన్నమాట అన్నీ. అలా షాప్స్ అన్నీ చూస్తూ లాస్ట్ షాప్ వరకు వచ్చేసాం. ఇదే అనమాట ఫైనల్ షాప్. సో ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అవ్వాలి ఇప్పుడు కొనుక్కోవడానికి.
మా నాన్న అండ్ శశాంక్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ తిరునాళ్ళలో. ఫైనల్గా మేము కొనడం అయితే స్టార్ట్ చేసాము. అమ్మ వాళ్ళే కొంటున్నారు. సో మనకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు షాపింగ్ మీద కాబట్టి నేనైతే కామ్గా ఉన్నాను వాళ్ళని చూస్తూ. ఏమైనా కావాలి అంటే అమ్మే తీసుకుంటుంది, ఇక మనం ఎందుకు తీసుకోవడం, అమ్మకు తెలుసు కదా మనకేం కావాలని నేను కామ్గా ఉన్నా. సో అక్కడ వెయిట్ చేయడం ఎందుకని నేను ఇలా ప్రభ దగ్గరికి వచ్చేసాను. ఈవెన్ మేము వచ్చి చాలాసేపు అవుతుంది, కానీ అప్పటి నుండి స్టార్ట్ చేశారు డ్యాన్స్ వేయడం. మేము రాకముందు నుంచే చేస్తూ ఉన్నారు డ్యాన్స్. ఇప్పుడు కూడా సేమ్ అదే ఎనర్జీ మెయింటైన్ చేస్తూ చాలా బాగా చేస్తున్నారు అనమాట డ్యాన్స్. ఈవెన్ 11:30 అలా అవుతుంది టైమ్, కానీ వాళ్ళ ఎనర్జీ ఏం మాత్రం తగ్గలేదు. ఈ ఇయర్ తిరునాళ్ళలో నాకు బాగా నచ్చింది ప్రభలు అండ్ ఈ మిక్కీ మౌస్ మాత్రమే. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను మిక్కీ మౌస్లో. ఫస్ట్ అయితే నన్ను అసలు ఎక్కించుకోలేదు. సో మా నాన్నని అడిగేసరికి నా కోసం మా నాన్న మేనేజ్ చేసి నన్ను కూడా ఎలాగలా ఎక్కించేశారనమాట మిక్కీ మౌస్. ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే అమ్ములు వాళ్ళతో పాటు. కానీ చిన్న పిల్లల ఎనర్జీ ముందు నా ఎనర్జీ అస్సలు పనికి రాలేదు నిజం చెప్పాలంటే. ఎంత యాక్టివ్గా వాళ్ళు ఆడుకుంటున్నారంటే చెప్పాల్సిన పని లేదు, మీరే చూడండి. ఆల్మోస్ట్ నేను ట్రై చేశాను, బట్ చాలా బాగా ఎంజాయ్ చేశాను.
నేనైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను, సాటిస్ఫైడ్ అనమాట. నేను పిచ్చ హ్యాపీలో ఉన్నాను ఫైనల్గా మిక్కీ మౌస్ ఎక్కాను కాబట్టి. అండ్ నేనైతే అలసిపోయాను, ఆ పిల్లలేమో ఇంకా ఆడుతూనే ఉన్నారు. ఇంక నా వల్ల కాక, నాకు ఓపిక లేక, ఇంకా టైం ఉన్నా కూడా నా వల్ల కాదని నేనైతే దిగేశాను. ప్రీవియస్ ఇయర్స్ కంటే ఇయర్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. For more videos subscribe my channel. Thank you for watching.